ఉత్తరప్రదేశ్ నుంచి నాటు తుపాకులు తీసుకువచ్చి హైదరాబాద్లో విక్రయించేందుకు ప్రయత్నించిన ఇద్దరు సభ్యుల అంతరాష్ట్ర ముఠా పోలీసులకు చిక్కింది. చెడు వ్యసనాలకు అలవాటు పడిన ఇద్దరిని మహేశ్వరం ఎస్ఓటీ, బాలాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఐదు నాటు తుపాకులతో పాటు పద్దెనిమిది తూటాల్ని స్వాధీనం చేసుకున్నారు.
హైదరాబాద్లో మూడు క్షౌరశాలలు నిర్వహిస్తున్న వ్యక్తి ఉత్తరప్రదేశ్ నుంచి నాటు తుపాకులు తీసుకొచ్చి హైదరాబాద్లో విక్రయించడానికి సిద్ధమవుతుండగా అతన్ని, క్షౌరశాలలో పనిచేసే వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్ రాంపూర్కు చెందిన మహమ్మద్ జీషాన్ గత కొంతకాలంగా నగరంలోని రక్షాపురం, సంతోష్ నగర్, బాలాపూర్ ప్రాంతాల్లో క్షౌరశాల నిర్వహిస్తున్నాడు. తల్లిదండ్రులతో కలిసి అతను రెండు వేల పదహారులో హైదరాబాద్కు వలస వచ్చాడు. మద్యానికి బానిసగా మారి విలాసవంతమైన జీవితం గడపడానికి జీషాన్ అలవాటు పడ్డాడు. వస్తున్న ఆదాయం సరిపోకపోవడంతో యూపీ నుంచి నాటు తుపాకులు తీసుకొచ్చి ఒక్కో తుపాకీ రెండు లక్షల రూపాయల చొప్పున విక్రయించాలని పథకం వేశాడు. తన వద్ద పనిచేసే అమీర్కు ఆ విషయం చెప్పాడు. అతను ఇందుకు అంగీకరించడంతో ఇద్దరూ కలిసి యూపీకి వెళ్లి ఐదు నాటు తుపాకులు, పద్దెనిమిది తూటాలు కొనుగోలు చేసి నగరానికి తీసుకొచ్చారు. ఇక్కడ ఒక్కో తుపాకీని రెండు లక్షల రూపాయలకు విక్రయించాలని భావించారు. వెంట తీసుకొచ్చిన తుపాకులు, తూటాల్ని క్షౌరశాలలో ఉంచేందుకు వెళుతుండగా సమాచారం అందుకున్న పోలీసులు దాడి చేసి వారిద్దరినీ పట్టుకుని తుపాకులు స్వాధీనం చేసుకున్నారు.
Inter state criminal gang arms ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ నుంచి కంట్రీ మేడ్ వెపన్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేసిన ఒక గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఐదు తపంచాస్ కంట్రీ మేడ్ వెపన్స్, ఒక్కొక్క వెపన్ కు రెండు లక్షల రూపాయల చొప్పున అమ్మాలని ఆయన ఒక స్ట్రాటజీ పెట్టుకున్నాడు. వీటితో పాటు ఎయిట్ ఎంఎం లైవ్ రౌండ్స్ అవి పదమూడు, ట్వెల్వ్ గేజ్ షెల్ కూడా అతని దగ్గర ఒక ఫైవ్ ఉన్నాయి. టోటల్ ఎయిటీన్ రౌండ్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది.
ఇద్దరు నిందితులు ఉత్తరప్రదేశ్ నుంచి మొదటిసారి నాటు తుపాకులు తీసుకొచ్చినట్లు విచారణలో తేలిందని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు స్పష్టం చేశారు.